ఎటువంటి కలరు కార్న్‌ఫ్లోరు యూజ్ చేయకుండా ఇంట్లోనే రుచికరంగా టమాటో సూప్ ఎట్లా చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూపిస్తాం. దీనికోసం పొయ్యి మీద ఒక కుక్కర్ పెట్టుకొని కొన్ని టమాటో ముక్కలు, కొన్ని క్యారెట్ ముక్కలు, ఒక ఉల్లిగడ్డ ముక్కలు, రెండు మూడు ఎండుమిరపకాయలు, కొత్తిమీర కాడలతోనే వేసుకోవాలి. ఒక రెండు ఎల్లిపాయలు, కొంచెం అల్లం ముక్క వేసుకొని ఒక చిన్న గ్లాసు నీళ్ళు పోసుకొని ఒకసారి కలిపి కుక్కర్ మూత పెట్టుకొని ఒక ఐదారు విజిల్ల వరకు ఉడకనిచ్చుకోవాలి. దీనికోసము టమాటాలు పుల్లటివి కాకుండా హైబ్రిడ్ టమాటాలు వాడుకుంటే బాగుంటుంది. ఇది చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఇవన్నీ అందులోకి వేసుకోవాలి. ఒక రెండు ఇలైచీలు, కొంచెం దాల్చిన చెక్క ముక్క, కొద్దిగా జీలకర్ర వేసుకొని ఇది మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు ఒక జాలిగంట తీసుకొని దీన్ని వడబోసుకోవాలి. దీంట్లో సూప్ కన్సిస్టెన్సీకి తగినట్టు కొన్ని నీళ్ళు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకొని మనం రెడీ చేసుకున్న సూప్ వేసుకొని దానికి తగినంత ఉప్పు వేసుకొని ఒక ఐదు నిమిషాలు మంచిగా మసలనియాలి. ఇప్పుడు రుచికి తగ్గట్టు ఒక చిన్న చెంచా చక్కెర వేసుకొని పొయ్యి ఆఫ్ చేసుకుంటే మన సూప్ రెడీ. కావాలనుకుంటే కొంచెం క్రీమ్ యాడ్ చేసుకొని కలుపుకోండి. ఇప్పుడు మన వేడివేడి టమాటో సూప్ రెడీ. ఇది బ్రెడ్ క్రౌటన్స్తోని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా చేసుకొని ట్రై చేయండి.